మీరు చూస్తున్న ఈ ఛానల్లో మీ ఇంటర్వ్యూ లేదా వ్యాపార ప్రకటన కావాలంటే ఈ ఫోన్ నెంబర్ను సంప్రదించగలరు ఫోన్ నెంబర్ డబల్ నైన్ ఫోర్ ఎయిట్ హాయ్ హలో వెల్కమ్ టు తెలుగు గోవా ఛానల్ ప్రెజెంట్ మనమైతే కేజీఎన్ బిర్యానీ వాళ్ళ దగ్గర అనమాట ఇది కలంగట్లో ఉంది వీళ్ళంటే ఇప్పటివరకు గోవాలో ఈ చుట్టుపక్కల ఫస్ట్ రెస్టారెంట్ ఇదే దీని తర్వాత మిగతా వచ్చేవి అని చెప్పి ఆ వానర్ అయితే చెప్పడం జరిగింది అసలు ఇక్కడ నిజంగానే ఫస్ట్ వస్తే టేస్ట్ ఎంత బాగుంటుంది ఏంటి అనేది లోపలికి వెళ్ళి టేస్ట్ చేస్తూ చెప్పేద్దాం మీరు వచ్చేసండి అలా వెళ్తాం ఇప్పుడైతే ఇది చికెన్ పలావ్ చికెన్ పులావ్ ఓకే ఎగ్ ఉంటే ఎగ్ పలావ్ చికెన్ ఉంటే చికెన్ పలావ్ అనమాట ఇస్ ద లెగ్ పీస్ ఇది టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్దాము అంతకన్నా ముందు హాయ్ ఈ రెస్టారెంట్ యొక్క ఓనర్ వాట్ ఈస్ నేమ్ జెడ్ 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 అంటే బాగుంది ఇది ఏదో మంచి పేరు ఓకే ఆ పేరు లాగే ఇది ఎలా ఉందో కూడా టేస్ట్ చేసేద్దాం నింబు కలిపాం కదా అది ఎలా ఉంటుంది కదా చాలా సాఫ్ట్గా నీట్గా ఉంది స్పైసీ స్పైసీ సాఫ్ట్ కావాలని సాఫ్ట్ చేసి మీ రెస్టారెంట్కి ఒక చరిత్ర ఉందా ఆ చరిత్ర అడుగుదాము అయ్యా ఎప్పుడు

ఈ బిర్యానీలు ఆ పలావులు అలాగే మనకి ఫ్రైడ్ రైస్ నూడిల్స్ ఇవేమి ఉండేవంట కాదంటే వీళ్ళదే ఫస్ట్ రెస్టారెంట్ అంట మనకి మనం బయట షూట్ చేస్తుంటే భయ్యా మాది ఇలా అని చెప్పి తీసుకొచ్చి చేయమన్నారు నిజంగా నాకు వర్త్ వర్మ వర్త్ నాకు అనిపించింది బ్రో హామర్ ఫర్ దేస్ వన్ ట్వంటీ రూపీస్ అంట మామూలు విషయం కాదు चला अंत चला अद्भुत में होंगे क्या क्या मिलता है इधर इधर आपको अगर हमारे मुगलई okay. कुजिन में देखेंगे हैदराबादी बिरयानी हो जाएगी ओके okay. और चिकन मटन फिर चाइनीज पूरा अवेलेबल है राइस, और राइस नूडल्स एंड स्टार्टर्स फिर आपको फिश भी मिल जाएगी और नॉर्मल अपना इंडियन okay. ग्रेवी जो है चिकन हांडी चिकन मसाला एंड यूल गेट रोटी पराठा एवरीथिंग यूल गेट शॉर्मा ऑल एवरीथिंग वी हैव शॉर्मा स्पेशल చాలా అంటే చాలా బాగుంది ఓకే తెల్ మీద అడ్రస్ దిస్ ఈజ్ ఎట్ కలంగుట్ నాయకావాడు జస్ట్ ఇన్ ఫ్రంట్ ఆఫ్ కేఎఫ్సి ఓకే కేఎఫ్సి ఆపోజిట్లోనే ఉంటుంది రెస్టారెంట్ చాలా అంటే చాలా బాగుంది తప్పకుండా మీరైతే మాత్రం కలంగట్ వచ్చినప్పుడు ఈ రెస్టారెంట్కి అయితే వచ్చేసేయండి మేము వాట్ ఇస్ ద మీనింగ్ ఆఫ్ కేజీఎల్ సో దిస్ ఇస్ వి నేమ్ ఆఫ్టర్ సెయింట్ ముస్లిం సెంట్ ఎట్ అజ్మీర్ ఖ్వాజా గరీబ్ నవాజ్ ఓకే ఓకే సో వి నేమ్ ఆఫ్టర్ ఎమ్ ఓకే అదనమాట పేరు కూడా పెద్ద చరిత్ర ఉంది రెస్టారెంట్ కూడా పెద్ద చరిత్ర ఉంది మీరు ఆ చరిత్రను తెలుసుకుని ఇక్కడికి వచ్చి తినేసి మంచిగా హ్యాపీగా కలంగట్ బీచ్ కల్లా ఎంజాయ్ చేయండి అంతవరకు స్టేట్ ఉంటే తెలిసి ఉంటాం గోవా ఛానల్ ప్రవీణ్ తో ఆదిత్య సైనింగ్ ఆఫ్ బాయ్ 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 జైసేపు హిర్యానీ ఖాతా కవి కాసేల అచ్చా यहाँ तो ये बिरया टेस्ट मिलता है यहाँ पे तो भी अगर भी जो भी मतलब यहाँ फूड है, है यहाँ पे भाई आप लोग कोई बताएंगे खाना कैसा लगता है आपको यहाँ पर रेगुलर खाते हैं बहुत टेस्टी रहता है यहाँ का बिरयानी भी आप भाई भाई माशा एक नंबर खाना रहता है भाई मैं बॉम्बे से हूँ मैं यहीं आता हूँ डेली खाने के लिए बहुत अच्छा खाना बनाते हैं और बहुत अच्छे प्राइस में भी मिलता है भाई यहाँ पर थैंक यू थैंक यू सो मच थैंक यू भाई